తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రాన్ని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు పరిశీలించారు. అధికారులు, ప్రజాప్రతినిధుల సమన్వయంతో ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఫ్లెమింగో ఫెస్టివల్ను ఘనంగా నిర్వహించుకున్నామని కలెక్టర్ తెలిపారు. ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహణ సన్నద్ధతపై సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు. రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించి ఉన్నారని, గత నాలుగు సంవత్సరాలుగా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ను నిర్వహించడం జరగలేదని, ప్రస్తుత ముఖ్యమంత్రి ఫ్లెమింగో ఫెస్టివల్ను ఘనంగా రాష్ట్ర పండుగ రీతిలో నిర్వహించాలని సూచించారని తెలిపారు. మన జిల్లాలో ఫ్లెమింగో ఫెస్టివల్ జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది మరియు ఇరవై తేదీలలో మూడు రోజుల పాటు ఐదు ప్రాంతాలైన నేలపట్టు, బీవీపాలెం, అటకానితిప్ప, శ్రీ సిటీ, సూళ్లూరుపేట నందు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, జిల్లా ప్రజలే కాక చెన్నై, బెంగళూరు రాష్ట్రాలకు చెందిన ప్రజలు ఈ ఫెస్టివల్కు భారీ ఎత్తున హాజరు కానున్నారని, అందరూ పక్షుల పండుగకు హాజరు కావాలని తెలిపారు.
అనేది మనకి తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట నియోజకవర్గంలో దొరవారి సత్రం, తడ, సూళ్ళూరుపేట మండలాల పరిధిలో ఉన్నటువంటి Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary, ఈ ఈకో సిస్టమ్స్లో మనకి ఎక్కువగా పెలికాన్ పక్షులు, ఫ్లెమింగో పక్షులు వంటివి సుమారుగా రెండు వందల పైగా రెండు వందల పైచిలుకు పక్షు జాతులు, సుమారుగా లక్షన్నర పక్షులు మనకి ఈ డిసెంబర్, జనవరి మాసాల్లో ఈ ప్రాంతానికి విచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి పెలికాన్ పక్షులు అయితే బ్రీడింగ్కి వస్తాయి. ఫ్లెమింగో పక్షులు ఎక్కువగా ఇక్కడ నెస్టింగ్కి, ఫుడ్ కోసం ఇక్కడికి రావటం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించుకొని మనము ప్రతి ఏటా రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఒక రాష్ట్ర పండగగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకుంటూ వచ్చాము. ఈ ఏడాది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని అట్టహాసంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగానే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఆధ్వర్యంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో మనము ఈ సంవత్సరం కూడా జనవరి ఎయిటీన్త్, నైన్టీన్త్, ట్వంటీయత్ ఫ్లెమింగో ఫెస్టివల్ని నిర్వహించుకుంటున్నాము. మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమంటే, ఈ మూడు రోజులు కూడా ముఖ్యంగా పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు వీటిలో. అకాడమిక్ పరంగా పిల్లలతో పాటు ఫ్యామిలీలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి.